చిన్న మాట మనం చదువుకుందాము. కీర్తనల గ్రంథము 86వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాం.
యెహోవా, నేను నీ సత్యమును అనుసరించి నడుచుకొనున్నట్లు,
యెహోవా, యెహోవా నేను నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు
నీ మార్గమును నాకు బోధింపుము,
నీ మార్గమును నాకు బోధించుము.
నీ నామమునకు భయపడునట్లు,
చూడండి, నీ నామమునకు భయపడునట్లు నా హృదయమునకు
నా హృదయమునకు ఏకదృష్టి కలుగజేయుము, ఏకదృష్టి కలుగజేయుము, కలుగజేయుము.
ఏకదృష్టి కలుగు చేయము. అబ్బా, ఎంత మంచి ప్రార్థన అనిపించిందంటే నాకు. నిజంగా ఆయన ఏ పరిస్థితుల్లో ఉండి ప్రార్థన చేస్తున్నాడో, ఏమని అడుగుతున్నాడంటే, నీ నామమునకు నేను భయపడినట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలుగు చేయము.
నా హృదయమునకు ఏకదృష్టి కలుగచేయము, కలుగచేయము.
మనకు చాలాసార్లు మనం ఎలా ఉంటామనంటే, ఆదివారం వాక్యం విన్నప్పుడు కానీ, ఒక గంట ఎక్కువసేపు ప్రార్థన చేసినప్పుడు కానీ, దృష్టి అంతా కూడా దేవుని మీదే ఉండిద్ది. నేను చెప్తుంది కరెక్ట్ కదా? ఉపవాసం ఉండినప్పుడు, దేవునికి దగ్గరగా ఉండినప్పుడు చేసినటువంటి ప్రార్థన ఒక ప్రార్థన అప్పుడు ఎలా ఉండిద్ది? దేవునిలో అడుగులో. నేను చేసిన ప్రార్థన కాబట్టి నేను ఈజీగా చెప్పగలుగుతాను. మీ ప్రార్థన వేరే ఉండవచ్చేమో. దేవా, నేను నీ కొరకు నిలబడాలి, నీ కొరకు నిలబడాలి, నీ పరిచర్యలోనే ప్రాణాన్ని కూడా త్యాగం చేయాలి, నీ కొరకు ఏదైనా చేయాలి అని ఉపవాసం ఉంటున్నప్పుడు, దేవుని దగ్గర కూర్చున్నప్పుడు, దేవుని దగ్గర సమయం గడిపినప్పుడు, నీ ఆరోగ్యం బాగున్నప్పుడు, అన్నీ బాగున్నప్పుడు నువ్వు అడిగుంటావు. కానీ ఏదైనా ఒక చిన్న సమస్య రాని, ఏదైనా ఒక చిన్న ప్రాబ్లం రాని, అది కొన్ని రోజులు కొంత పీరియడ్ నీ జీవితంలో ఉండని, నీవు మొట్టమొదటిగా దేవునిలో ఆత్మీయంగా చేసినటువంటి ప్రార్థనను విడిచిపెట్టేసి ఉండొచ్చు. ఆ ప్రార్థన నీకు జ్ఞాపకానికి వచ్చి ఉండకపోవచ్చు. అడుగులో అడుగు వేయాలన్న ప్రార్థన ఎటుపోయిందో, నీ కొరకు నిలబడాలన్న ప్రార్థన ఏమైందో, ఆయన పిలుపు చొప్పున నీవు చేసినటువంటి ప్రార్థన ఏమైందో. సమస్య వచ్చినప్పుడు, శోధనలు, అది కొంత పీరియడ్ నీ జీవితాన్ని దేవుడు అనుమతించినప్పుడు కేవలం లోక సంబంధంగానే ముగిచ్చేసేస్తున్నావేమో. నీ పిలుపును మర్చిపోయావు, నీ దర్శనాన్ని మర్చిపోయావు, దేవుడు నిన్ను ఏర్పరచుకున్నటువంటి విధాన్ని మర్చిపోయి ఉంటావు. భక్తుడు కూడా ప్రార్థన చేస్తున్నాడు, ఏంటో తెలుసా? దేవా, నా హృదయానికి ఏకదృష్టి కావాలి తండ్రి, నా హృదయానికి ఏకదృష్టి. ఈ ప్రార్థన మనం కూడా అందరం చేయాలి. ఒక మనిషి చేసినటువంటి ప్రార్థనను, కీర్తనాకారుడు చేసినటువంటి ప్రార్థనను పరిశుద్ధాత్మ దేవుడు చాలా చక్కగా భద్రం చేశాడు. ఈరోజు నీవు నేను మన ప్రార్థన ఏమైనదో, ద్విమనస్కుడు అంట ప్రార్థన చేస్తాడు. కొద్దిసేపేమో ఆత్మీయంగా దేవునికి దగ్గరగా ఉన్నప్పుడు అంత ఆత్మీయ విషయాలను అడుగుతున్నావు. ఏదైనా చిన్న సమస్య రాగానే, ఏదైనా చిన్న శోధ రాగానే, కొద్ది రోజులు ఆ పీరియడ్ నువ్వు అలా నడిపించబడుతున్నప్పుడు నీ ఆత్మీయ స్థితి అంతా మర్చిపోయి కేవలం లోక సంబంధమైనటువంటి వాటితో నువ్వు కొట్టుకులాడు కొట్టుకులాడుతూ కొట్టుకులాడుతూ ఆత్మీయ జీవితాన్ని విడిచిపెట్టేసేవేమో. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? అటు వాడంట అస్థిరుడు, అది ఏం పొందుతాడని కూడా అనుకోవడానికి వీల్లేదు. ఉజ్జీవింపబడినప్పుడు చాలాసార్లు ఆ ఉజ్జీవం అన్నదని వాక్యం విన్నప్పుడు, వాక్యాన్ని చదువుతున్నప్పుడు, ఆ ఉపవాసం ఉన్నప్పుడు అప్పుడు మాత్రమే ఉద్యమం. కొంతమందికి వాళ్ళు ఉజ్జీవంగా ఉండాలంటే ఉజ్జీవ ప్రసంగికుడు రావాలి. ప్రభు అయినటువంటి వారు యేసుక్రీస్తు వారు డైరెక్ట్గా మాట్లాడితే వీళ్ళకి ఉజ్జీవం రాదు. That is the basic problem. ఎవరైనా నీతో మాట్లాడుతున్నప్పుడు, వ్యక్తిగతంగా మాట్లాడుతున్నప్పుడు కేవలం ఉజ్జీవింపబడుతున్నావా? నేను నీ ఉజ్జీవానికి కారణం. కానీ నేనంటాను, నీ ఉజ్జీవానికి కారణం, నీవు ముందుకు నడిపించబడడానికి కారణము ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారై ఉండునుగాక. ఆమేన్. నీ హృదయానికి ఏకదృష్టి కావాలి, నా హృదయానికి ఏకదృష్టి కావాలి. మన హృదయానికి ఒక్కటే నడిపింపు కావాలి, ఒకటే పిలుపు కావాలి, ఒకటే మార్గం కావాలి. అందుకనే భక్తుడు అదే ప్రార్థన చేస్తున్నాడు కదా, నీ నామమునకు నేను భయపడినట్లుగా, నీ సత్యమును నేను అనుసరించినట్లుగా నాకు ఏకదృష్టి కలిగిన హృదయం కావాలయ్యా. ద్విమనస్కుడైనటువంటి వాడంట ఏమి పొందలేడు, వాడు అస్థిరుడు, అస్థిరుడు. నిజంగా నువ్వు దేవుని పాదాల ఎదుట కూర్చున్నప్పుడు నువ్వు ఎంతగా దేవుని దగ్గర కనెక్ట్ అయిపోయావో అదే రీతిగా నీ సమస్యలలో, నీ కష్టాలలో, నీ నష్టాలలో నీవు ఎందుకు అదే రీతిగా దేవుని సన్నిధిలో ఉండలేకపోతున్నావు? అస్థిరులుగా ఎందుకు మారిపోతున్నాం మనం? నువ్వు దేవునితో దగ్గరగా ఉండినప్పుడు ఏ ప్రార్థన చేసావో ఆ ప్రార్థన మర్చిపోవద్దు. నువ్వు ఉపవాసం ఉండినప్పుడు చేసినటువంటి ప్రార్థన మర్చిపోవద్దు. ప్రభు దగ్గర కూర్చోవాలని, ఆయన పాదాల దగ్గర గడపాలని చేసినటువంటి ప్రార్థన చూడండి, ఆ ప్రార్థన మర్చిపోవద్దు. దేవుడు నిన్ను పిలుచుకున్నటువంటి విధానం, దేవుని యొక్క ఏర్పాటు, దేవుని పట్ల నీకున్నటువంటి ఆశను మర్చిపోయేవేమో. మనమందరం కూడా అడగాలి, దేవా నా హృదయానికి ఏకదృష్టి కావాలి. అందుకని లవొదికయ సంఘంతో కూడా ఇదే మాట అంటాడు కదా, నువ్వు వెచ్చగానైనా లేవు చల్లగానే. ఆదివారం మాత్రం బాగా బాగా ఫైర్ వెచ్చగా, అంత అసలు ఆ రోజు ఇంక అంత మామూలు ఫైర్ ఉండదు అనమాట. తర్వాత తర్వాత వెచ్చదనం అంతా మండేకి కొంచెం పర్లేదు అన్నట్టు ఉంటుంది, ట్యూస్డేకి వెలిగించినా వెలిగింపబడదు అనమాట. ఇది ఇంకా ప్రార్థన చేయాలంటే మనసే ఉండదు ఇంకా. నో, మన హృదయానికి ఏకదృష్టి. హల్లెలూయా. నీవు, నీ కుటుంబము, నీ జీవితము దేని కొరకు పిలువబడ్డారో, దేని కొరకు ఏర్పాటు చేయబడ్డారో, నీ యొక్క జీవితం యొక్క దేవుని యొక్క ఆలోచన ఏంటో ఏకదృష్టితో మనం వెళ్ళాలి. మన కొరకు తన ముఖం మీద ఉమ్మి వేయించుకున్న దేవుడే ఒకరోజు ఆయన ఎదుట మనం నిలబడినప్పుడు మనల్ని చూసి ఈ మాట అనకుండా ఉండులాగున, సహోదరుడా, సహోదరి, నీవు వెచ్చగానైనా లేవు, చల్లగానైనా లేవు, నువ్వు నిలువెచ్చగా ఉన్నావు గనుక
నేను నిన్ను నా నోట నుండి
ఉమ్మి వేయబోతున్నాను. మన ప్రార్థన మారాలి. అయ్యా మాకు ఏకదృష్టి దయచేయండి. వాక్యం విన్నప్పుడు, వాక్యం చదువుతున్నప్పుడు, ఉపవాసం ఉండినప్పుడు, ఎవరైనా మాతో మాట్లాడుతున్నప్పుడు మేము ఉజ్జీవింపబడుతున్నాం. కానీ పరిచర్య చేయాలని ఆలోచన కలుగుతుంది, కానీ నీలో అడుగులో అడుగు వేయాలనిపిస్తుంది. కానీ ఏదైనా సమస్య రాగానే, ఏదైనా అనారోగ్యం రాగానే, ఏదైనా ఎదుర్కోగానే, ఉద్యోగంలో సమస్య రాగానే, ఇంకొక విషయంలో సమస్య రాగానే, ఆర్థికంగా సమస్య రాగానే, ఏదైనా మనుషుల వలన ఏదైనా సమస్య రాగానే మన దర్శనాన్ని విడిచిపెట్టేస్తున్నామేమో, మన పిలుపును మర్చిపోతున్నామేమో, దేవునితో మనం చేసినటువంటి ప్రార్థనని మర్చిపోతున్నామేమో. ఆ రోజు చేసినటువంటి ప్రార్థన ఏమైపోయింది? అడుగులో అడుగు వేయాలని. అనేక సార్లు నా హృదయానికి ఏకదృష్టి లేకపోయింది. ఏదైనా సమస్య రాగానే ఆ సమస్యల చేత కొట్టబడుతున్నామేమో, ఏదైనా ప్రాబ్లం రాగానే ఆ విధంగా నడిపించబడుతున్నామేమో.
భక్తుని వలె మనం అడగాలి, మనం ప్రార్థన చేయాలి. అయ్యా నా హృదయానికి ఏకదృష్టి దయచేయండి అయ్యా, ఏకదృష్టి నాకు దయచేయండి. దేవుని అడుగుదాం, ఏది ఏమైనా నీ చిత్తమే చేయాలి, మీ ఆలోచననే తీసుకోవాలి, నాకు అలాంటి ఏకదృష్టి కలిగినటువంటి హృదయాన్ని మాకు దయచేయండి.